రైతు సంఘం, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా శనివారం రోజు మన రైతులు ఢిల్లీ అంటే పాదయాత్ర చేస్తున్నారు 101 మంది. ఈ ఏదైతే మూడు చట్టాలు ఉన్నాయో ఈ మూడు చట్టాలని అమలు చేయాలని, రైతులకు గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని, స్వామినాథ్ సిఫార్సులను అమలు చేయాలని, అనేక సమస్యలు గతంలో ఏదైతే ఢిల్లీ సరిహద్దుల్లో ధర్నాలు చేసిన మోడీ గారు ఏదైతే భరోసా ఇచ్చిండో ఆ భరోసా సంవత్సరం గడుస్తున్నా ఇప్పటికి అమలు కాలేదు. కాబట్టి అది అమలు చేయాలన్న ఉద్దేశంతో రైతులు పాదయాత్ర చేస్తుంటే శంభు సరిహద్దుల్లో మన హర్యానా ప్రభుత్వము రైతులని ఢిల్లీకి పోకుండా బస్వాయులు అట్లాగనే వాటర్ తోటి మా రైతుల పైన ఉపయోగించడం జరిగింది. ఈ భారతదేశానికి తిండి పెట్టే రైతు ఏదైతున్నదో ఈ రోజుకు రైతుకు న్యాయం కావాలని రైతు కోరినప్పటికీ మన కేంద్రంలో ఉన్న మోడీ సర్కారు రైతులకు న్యాయం చేయకపోవడం, అట్లాగే పెద్ద పెద్ద పెట్టుబడిదారీ కంపెనీలకు లాభాలు చేస్తున్నారు తప్ప రైతు దేశానికి అన్నం పెట్టే రైతుకు న్యాయం జరుగుతలేదు. మా అయ్యా మాకు మా పండించిన పంటకు గ్యారంటీ చట్టం కావాలని కోరితే ఇప్పటికీ ఆ చట్టాన్ని తీసుకురాలేదు. కాబట్టి ఏదైతే మోడీ సర్కారు రైతులపైన బస్వాయువు మన వాటర్ని ఉపయోగించని ఖండిస్తున్నాం. ఏదైతే రైతుల కోరికున్నదో ఖచ్చితంగా అమలు చేయాలని మేము రైతు సంఘంగా, వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బోర్గం గ్రామంలో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమము రైతులు మన పాదయాత్ర చేస్తుంటే ఢిల్లీకి వెళ్ళి అయ్యా మా సమస్యలు ఇవి ఉన్నాయి, ఈ పరిష్కారం చేయాలన్నది అక్కడ హర్యానా రైతులు ఢిల్లీ ప్రయాణం చేస్తుంటే సింధు అనే సరిహద్దులో ఆ రైతులపైన అక్కడ వెళ్ళకుండా బస్వాయులు వాటర్ తోటి నీళ్ళతోటి వాళ్ళకు పోనీయకుండా ఆఫ్ చేయటం జరిగింది. అందులో కొంతమంది రైతులకు గాయాలైనాయి.
ఏదైతే భారతదేశంకి అన్నం పెడుతున్న రైతు కూలీలు ఈరోజు మాకు గ్యారంటీ చట్టము, మేము పండించిన పంటకు గ్యారంటీ చట్టం తీసుకురావాలనేది కోరితే ఈరోజు మన కేంద్రంలో ఉన్న మోడీ సర్కారు ఈ రైతులని ఢిల్లీకి రాకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో సుఖ అనేక రైతులపైన అనేక రకాల మన బస్వాయులు కానీ లాఠీ చార్జ్ కానీ చేయటం జరిగింది. ఇది సరైనది కాదు. ఏదైనా ఒక వస్తువు తయారు చేస్తే ఆ వస్తువుకు ఒక ప్రభుత్వం గ్యారంటీ ఇస్తున్నది. అదే రైతు పండించిన పంటకు ఏ పంట అయినా దానికి గ్యారంటీ లేదు. తన తక్కువ ధరకు సుఖ అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతున్నది. గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలా. స్వామినాథ్ సిఫార్సు ఏదైతే అప్పట్లో చేసిండో ఆ సిఫార్సును సుఖ అమలు చేయాలన్నది రైతుల డిమాండు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుతున్నాం. ఏదైతే రైతులపైన బస్వాయు వాటరు ఏదైతే ఉపయోగించలో దాన్ని ఖండిస్తున్నాం. ఇప్పటికైనా దేశానికి తిండి పెట్టే రైతుకు గ్యారంటీ చట్టాన్ని అమలు చేయాలని, మూడు చట్టాలను సుఖ అమలు చేయాలనేది మేము అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.